ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని సిపిఎం కార్పొరేటర్ డిమాండ్ నిన్న జరిగిన బడ్జెట్ లో సూపర్ సిక్స్ హామీల గురించి ఎక్కడా చెప్పలేదని సిపిఎం కార్పొరేటర్ గంగారావు డిమాండ్ చేశారు అలాగే గత అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం చెత్త పన్ను తీసేస్తామని ప్రకటన చేసింది కానీ అది ఇప్పటివరకు జీవో ఇవ్వకుండా మేము చెత్త పన్ను కట్టించుకోవటం లేదు కదా అని నాటకాలు ఆడుతూ ఉన్నది రెండోది ఆస్తి పన్ను సమీక్ష చేసి పెంచినటువంటి ఆస్తి పన్ను రద్దు చేస్తామని హామీ ఇచ్చారు కానీ నాలుగు నెలలు దాటినప్పటికీ సరే ఆస్తి పన్ను గురించి మా గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఆస్తి పన్ను అనేటువంటిది ప్రజానీకానికి తీవ్రంగా ప్రతి ఏడాది పదిహేను శాతం పెంచుతూ ఉన్నారు మూడేళ్ళకి రెట్టింపు చేస్తూ ఉన్నారు దేశంలో ఇంకెక్కడగా ఇంత భారీగా ఇంటి పన్నులు పెంచినటువంటి చరిత్ర ఏ రాష్ట్రంలో కూడా లేదు దానిని మీరు ఇచ్చినటువంటి హామీ ప్రకారం మీరు రద్దు పద్ధతిలోనే ఇంటి పనులు అనేటువంటివి కట్టించుకునేటటువంటి చట్టాన్ని తీసుకురావాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని మరొకటి పెట్రోల్ ధరలు గాని డీజిల్ ధరలు విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి ఆంజనేయుల స్వామి తోకలాగా అవి పెరుగుతూ ఉన్నాయి వాటిని అరికట్టడం లేదు కనీసం జిఎస్టి లో తీసుకొస్తే ఆ యొక్క పెట్రోల్ డీజిల్ ధరలు అనేటువంటివి ఉన్నటువంటివి కనీసం ముప్పై శాతం ధరలు తగ్గడానికి అవకాశం ఉంటుంది అంతర్జాతీయ మార్కెట్ లో ముడి సమురు ధరలు విపరీతంగా తగ్గుతూ ఉన్నాయి ఇరవై శాతం కానీ ఇక్కడ ఉండేటటువంటి ఆయిల్ కంపెనీల యొక్క లాభాల కోసం అక్కడ ఉండేటటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఎక్సైజ్ డ్యూటీ రకరకాల పేర్ల మీద పెద్ద ఎత్తున లూటీ చేస్తుంది ప్రతి ఏడాది ఐదు లక్షల కోట్ల రూపాయలు పెట్రోల్ డీజిల్ పన్నులు